హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ఈ మోడల్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తానండి. ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకునే విధంగా చెప్తాను, అర్థమయ్యే విధంగా. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కరెక్ట్గా మీకు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి బ్లౌజ్ మొత్తం అనేది చెప్తాను. ఇలా బ్లౌజ్కి డిజైన్ కావాలనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూసేయండి. చూడండి, ఇక్కడ బ్లౌజ్ మొత్తం అనేది ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. లైనింగ్ మెయిన్ క్లాత్ ఇలా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది నేను లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ వేసుకున్నాను. చూడండి, ఇలా మొత్తం జాయింట్ అనేది వేసుకున్నాను. ఉల్టా వైపున లైనింగ్ పెట్టి జాయింట్ వేసుకున్నాను. ఇలా జాయింట్ వేసిన తర్వాత మనము బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకుందాము. డాట్స్ కోసం వచ్చేసి చూడండి, ఇలా సగానికి మడిపి బ్యాక్ పార్ట్ని ఇలా సగానికి మడపండి. సగానికి మడిపిన తర్వాత చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఇలా భుజానికి స్ట్రేట్గా ఉండేలాగైనా సరే మీరు డాట్స్ అనేది పెట్టేసుకోండి. అంటే భుజానికి మిడిల్లో, మన షోల్డర్కి మిడిల్లో, లేదంటే సైడ్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడి వరకు ఫోల్డింగ్ వేసుకొని మిడిల్ టక్స్ అన్న పెట్టేసుకొని ఈ బ్యాక్ డాట్స్ అనేది వేసేసుకోవచ్చు. మీ ఇష్టం అది. భుజానికి ఇలా స్ట్రేట్గా అయినా వేసుకోవచ్చు, చూడండి ఇలా మిడిల్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఆ విధంగా అయినా వేసుకోవచ్చు. ఇలా డాట్ అనేది పట్టేసుకొని మనం ఫోల్డింగ్ పైన హాఫ్ ఇంచ్ ఉండేలాగా పట్టుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక డాట్ కూడా వేసేసుకుందాము. ఇలా వీనెక్ అనేది కట్ చేశాను. ఫ్రంట్ కూడా వీనెక్, బ్యాక్ కూడా వీనెక్ అనేది కట్ చేశాను. ఈ మోడల్ అనేది ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు మనము. చూడండి, ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా మడిపేసుకోండి. బ్యాక్ పార్ట్ని మడిపి ఇక్కడ డాట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వైపుకు ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అనేది నీట్గా ఉంటుంది, స్ట్రేట్గా ఫినిషింగ్ అనేది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు చూడండి, నెక్ పీస్ అనేది వేసుకుందాము. నెక్ పీస్ కోసం ఇక్కడ నేను ఈ క్లాత్ అనేది తీసుకున్నాను. తీసుకొని అంటే ఇది రెండు లేయర్లుగా ఉంది చూడండి, ఇలా రెండు లేయర్లుగా ఉంది. దీనికి జాయింట్ వేస్తున్నాను నేను. ఇలా ఈ విధంగా జాయింట్ వేసేసుకొని నెక్ పీస్ అనేది కట్ చేసుకుందాము. ఇలా జాయింట్ వేసుకుంటే మనం స్టిచ్ చేసేటప్పుడు వీలుగా ఉంటుందని చెప్పేసి జాయింట్ వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసుకోండి. బ్యాక్ పార్ట్ని తీసుకొని మనకు వి షేప్ వచ్చేలాగా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ నెక్కుని కరెక్ట్గా తీసుకొని ఇలా క్లాత్ పైన పెట్టేసుకోండి. చూడండి, ఇలా కరెక్ట్గా ఇలా మనకు సరిపోయేటట్టు భుజం దగ్గర నుంచి కింద వి షేప్ వరకు ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని క్లాత్ అనేది మార్కింగ్ ఇచ్చేసుకోండి.
చూడండి, ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కదా కరెక్ట్గా. ఇక్కడ ఇలా నెక్ ఎక్కడుందో అక్కడ ఇలా మార్కింగ్ అనేది ఇవ్వండి. ఇలా మనం మార్కింగ్ ఇచ్చి కట్ చేసుకోవడం వల్ల మనకు కరెక్ట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ కాకుండా. ఇలా ఈ విధంగా ఇచ్చేసుకోండి. ఇలా మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేయండి. బ్లౌజ్ని తీసేసి ఒక 1 ఇంచు లేదా ఇంచు పావు వెడల్పు ఉండేలాగా చూసుకొని, అంటే ఎగస్ట్రా మనం ఇందాక మార్కింగ్ ఇచ్చాం కదా దాని పక్కనే ఎగస్ట్రా అనేది తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోండి. ఇంచు లేదా ఇంచు పావైనా సరే వేసే తీసుకొని కట్ చేసేసుకోండి. ఇలాగా ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర కూడా కట్ చేసుకుందాం. ఇలాగా మనం డిజైన్ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాం కదా, అలాంటప్పుడు మనము బ్లౌజ్కి పట్టీ వేయాలి నెక్కుకి అంటే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి జాయింట్ వేసుకుందాము. ఇది వచ్చేసి బ్లౌజు సీదా వచ్చేసి పై వైపుకి వేసుకోవాలి. పై వైపుకి వేసుకొని దీనిపైన మనకు లైనింగ్ ఇక్కడ వేసే పీస్కి జాయింట్ ఉంది కదా, జాయింట్ వచ్చేసి పై వైపుకు ఉండాలి. ఇలా ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకొని కావాలంటే మీరు పిన్స్ అయినా పెట్టేసుకోండి, జరగకుండా ఉండడం కోసం. ఇక్కడ నేను పిన్ ఏం పెట్టట్లేదు. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళంటే ఫస్ట్ టైం స్టిచ్ చేసే వాళ్ళైతే పిన్ పెట్టుకొని స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఈ విధంగా ఈ మూల దగ్గరికి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసి సూదిని కిందికి ఉంచాలి, పాదాన్ని పైకెత్తి క్లాత్ని తిప్పుకుంటే మనకు నీట్గా వస్తుంది. ఇలా కరెక్ట్గా స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్నాం కదా. ఇలా స్టిచ్ చేసిన తర్వాత నెక్కుకి అక్కడక్కడ టక్స్ అనేది ఇచ్చేసుకుందాము. ఇలాగా మనకు నెక్ అనేది షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా ఇచ్చేసుకోవాలి. ఈ వి షేప్ దగ్గర కూడా కరెక్ట్గా ఇచ్చేసుకోండి, కింద మూల దగ్గర. ఇలా ఈ విధంగా వేసిన తర్వాత చూడండి, దీన్ని ఒకవైపుకు ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మనము చిన్న ఒక పావించు మడుపుకొని స్టిచ్ చేయాలి. కొన ఉంది కదా మనం వేసిన పట్టి, దానికి ఒకవైపుకు ఇలా మడుపుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం పట్టీని మడుపుకొని స్టిచ్ చేసుకోవాలి.
లేదు మేము ఇలా పట్టీ వేయము అనుకుంటే సీదా వైపున లైనింగ్ వేసుకొని ఉల్టా వైపున కూడా తిప్పేసుకోవచ్చు. అలా తిప్పితే మనకు ఒక్కొక్కసారి బ్లౌజు వి షేప్ ఉన్న దగ్గర అంటే కింద చినిగే ఛాన్స్ ఉంది. మనకు వి అనేది ఇలా షార్ప్గా ఉంటుంది కదా, అక్కడ చినిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా పట్టీ వేసుకుంటే మనకు అలా చినగకుండా ఉంటుంది. ఇలా కింది వైపుకు మడిపేసుకోవాలి. మడిపేసుకొని కొన పైన స్టిచ్ వేసేసుకోవాలి లాస్ట్కి. ఇలా కింది వైపుకు మడుపుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా వేసేసుకొని చూడండి, ఇక్కడ మూల వచ్చేసరికి మళ్ళీ ఇటు తిప్పుకొని స్టిచ్ చేసేసుకోవాలి. మనకు నెక్ షేప్ అనేది మనం ఏ విధంగా కట్ చేసామో అదే విధంగా వస్తుంది ఇలా స్టిచ్ చేసుకుంటే. ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి నెక్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఈజీగా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కింద వీప్ పట్టీ అనేది వేసేసుకోండి. పట్టీని స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ స్టిచ్ చేస్తున్నాను. హ్యాండ్ వచ్చేసి చూడండి, మెయిన్ క్లాత్ అనేది సీదా పై వైపుకి వచ్చేలాగా పెట్టుకున్నాను. దానిపైన ఈ లైనింగ్ వేసి ఉల్టా వైపుకు తిప్పేస్తాను. ఉల్టా వైపుకు తిప్పేయాలనుకుంటే మనం సీదా పైన లైనింగ్ పెట్టుకొని ఇలా చివరన కుట్టు వేసుకోవాలి. ఇలా లాస్ట్లో మనం ఖర్చు ఎంత పెట్టుకుంటామో ఆ ఖర్చును బట్టి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసిన తర్వాత ఓపెన్ చేసి పైనుంచి ఒక స్టిచ్ వేసుకోండి లైనింగ్ పైన. ఇలా ఈ విధంగా లైనింగ్ పైన పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకు లైనింగ్ అనేది పైకి ఎత్తినట్టుగా కాకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ చుట్టూ స్టిచ్ చేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ రెండో హ్యాండ్ కూడా నేను స్టిచ్ చేసుకొని ఒకదానిపైన ఒకటి అంటే రెండింటి సీదాలు ఒకే వైపుకు పెట్టేసుకున్నాను. లోపల వైపుకు పెట్టుకొని ఇక్కడ మనం ఇక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టుకుంటాను. ఫ్రిల్స్ దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకున్నాను. భుజం దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చేసుకొని ఇప్పుడు లోత్ కోసం మార్కింగ్ అనేది వేస్తున్నాను. కటింగ్ చేసేటప్పుడు లోతు తీయలేదు. చూడండి, ఇలా లోత్ అనేది కొంచెం లోత్ అనేది తీసుకోవాలి ఫ్రంట్ వైపుకు. ఇలా ఓపెన్ చేసుకొని లోత్ అనేది తీసేసుకోండి. లోతు తీసిన వైపు ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా మార్కింగ్ పెట్టిన తర్వాత ఇందాక కచ్చిక మార్క పెట్టాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఒక 3 ఇటువైపు వచ్చాయి, ఇంకొక 3 అనేది అటువైపు పెడుతున్నాను. మీ ఇష్టం, మీరు కావాలనుకుంటే ఒకే వైపుకైనా పెట్టొచ్చు.
కరెక్ట్ భుజం పాయింట్ దగ్గరికి ఇటువైపుకు పెట్టాను 3, తర్వాత మళ్ళీ అటువైపుకు పెట్టేశాను. ఈ విధంగా ఇంకొక హ్యాండ్ కూడా పెట్టేశాను. ఇక్కడ నేను ఇలా రెండు హ్యాండ్స్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అనేది సీదా పైన పెట్టి ఉల్టా వైపుకు తిరిగేస్తున్నాను. దీనికి ఏం పట్టీ వేయట్లేదు. చూడండి, ఇలా సీదా పైన లైనింగ్ పెట్టి ఉల్టా వైపుకు తిరిగేస్తున్నాను. మీరు కావాలంటే పట్టీ అయినా ఇందాక బ్యాక్ పార్ట్కి ఎలా కట్ చేసుకున్నామో బ్లౌజ్ని పెట్టి ఆ విధంగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇలా ఈ విధంగా నెక్కును స్టిచ్ చేసిన తర్వాత చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత చూడండి, లైనింగ్ని ఉల్టా వైపుకు వేసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత చూడండి, చుట్టూ జాయింట్ స్టిచ్ వేసుకోవాలి. జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ని సమానంగా చూసుకుంటూ వేసేసుకోండి, ముడతలు లేకుండా. ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి మొత్తాన్ని. ఇంకొక భాగాన్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకొని జాయింట్ వేసేసుకోవాలి. చుట్టూ ఉన్న ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇక్కడ ఇది కూడా చూడండి, సీదా పైన పెట్టండి. సీదా పైన పెట్టి దానికి నెక్ అనేది స్టిచ్ వేసేసుకోండి. ఫస్ట్ ఇలా నెక్ స్టిచ్ వేసేసుకొని ఉల్టా వైపుకు తిరిగేసుకోవాలి. సీదా పైన పెట్టి ఉల్టా వైపున తిరిగేసుకోవాలి. చూడండి, ఇలా ఉల్టా వైపుకు తిరిగేసుకోవాలి. మీరు ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఫస్టే దేనికి అది పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోండి, లేదంటే మనకు రెండు ఒకే వైపుకు వస్తాయి. ఇప్పుడు డాట్స్ వేసేస్తున్నాను. డాట్స్ వచ్చేసి కటింగ్లో మార్కింగ్ ఇచ్చిన ప్రకారం వేసేస్తున్నాను. డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు వేసేసాను. అలాగే ఉక్స్ కాజా పట్టి వైపున డాటు, చంక వైపున డాటు, ఈ విధంగా డాట్స్ అనేది వేసేసుకోవాలి. ఇలా రెండిటికి డాట్స్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను రెండిటికి డాట్స్ వేసేసుకున్నాను. ఇప్పుడు క్రాస్ బెల్ట్ని స్టిచ్ చేసుకుందాము. క్రాస్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ జాయింట్ ఉంది, దీన్ని నేను ఓపెన్ చేసేసుకుంటున్నాను ఈ విధంగా. మీరు కావాలనుకుంటే ఇంకొక లేయర్ ఎక్కువగా తీసుకోండి, స్టిప్పుగా ఉంటుంది. నేను ఇక్కడ ఒకటే లేయర్ వేస్తున్నాను. ఇలా మనము కచ్చక మార్క్ పెట్టుకుంటాం కదా, అంటే ఉక్స్ కాజా పట్టి వైపున వచ్చే క్రాస్ అనేది పాదం వైపుకు పెట్టి దానిపైన లైనింగ్ పెట్టి స్టిచ్ చేసుకోండి. ఇంకొకటి వచ్చేసి క్రాసు మన వైపుకు పెట్టి స్టిచ్ చేయాలి. ఇలా ఒకటేమో పాదం వైపుకు పెట్టాలి, ఇంకొకటేమో మన వైపుకు పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పైనుంచి ఇంకొక స్టిచ్ వేసేసుకోండి.
ఇలా లైనింగ్ పైన ఒక స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. అంటే క్లాత్ అనేది పైకి లేచినట్టుగా కాకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఈ విధంగా క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు క్రాస్ బెల్ట్ని జాయింట్ వేసుకుందాము. చూడండి, ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని క్రాస్ బెల్ట్ సీదా వచ్చేసి పై వైపుకు ఉండేలాగా పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ సీదా వచ్చేసి లోపల వైపుకు ఉండేలాగా పెట్టుకోండి. అంటే రెండిటి సీదాలు ఒక వైపుకు వచ్చేలాగా పెట్టుకొని ఇలా జాయింట్ అనేది వేయాలి. ఇలా జాయింట్ వేసిన తర్వాత దీన్ని ఇలా లోపలికి మడిపేయండి. ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని క్రాస్ బెల్ట్ లోపలికి మడిపేసుకొని ఇలా స్టిచ్ వేయాలి. మడిపిన తర్వాత ఈ లైనింగ్ కొన ఉంది కదా, దాన్ని ఇందాక మనం స్టిచ్ చేసిన దానిపైన పెట్టి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేయాలి. ఇంకొకటి కూడా స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకొని దానిపైన ఈ లైనింగ్ అనేది క్రాస్ బెల్ట్ అనేది పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసిన తర్వాత చూడండి, ఇలా ఓపెన్ చేసి క్రాస్ బెల్ట్ లోపలికి మొత్తాన్ని ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా మడిపేసుకోవాలి. మడిపేసుకొని స్టిచ్ వేసేసుకుంటే మనకు లోపల ఖర్చు కనపడకుండా ఇన్విజిబుల్ క్రాస్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఈ విధంగా క్రాస్ బెల్ట్ను స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఇలా లోపల నుంచి క్లాత్ అనేది బయటికి తీసేసుకోవాలి. ఇలా తీసి ఇక్కడ కొంచెం ఎగస్ట్రా ఉంది, దీన్ని కట్ చేసేసుకుంటున్నాను. ఇంకొక భాగానికి కూడా చూడండి, ఇలా తీసేసుకొని కట్ చేసేసుకోండి. ఇప్పుడు రెండు సమానంగా వచ్చాయి లేదనేది చూస్తున్నాను, కరెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు ఉక్స్ పట్టీని స్టిచ్ చేసుకుందాము. ఉక్స్ పట్టీ కోసము రెండు లేయర్లుగా క్లాత్ అనేది తీసుకున్నాను. అంటే 2 ఇంచుల వెడల్పు ఉండేలాగా తీసేసుకోండి. తీసుకొని డాట్ వచ్చిన దగ్గర చిన్న ఫ్రిల్ పెట్టేసుకొని పై వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి. అంటే మనకు ఉక్స్ పట్టీ అనేది సీదా వైపు పైన పెట్టి స్టిచ్ చేయాలి. ఓపెన్ చేసి పైనుంచి ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని ఇలా లోపలికి మడిపేసుకొని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. చివరన రబ్ చేసుకోండి. రబ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు కాజా పట్టీని స్టిచ్ చేసుకుందాము. కాజా పట్టీ కోసము ఇక్కడ క్లాత్ అనేది తీసుకొని ఉల్టా వైపు పైన పెట్టి స్టిచ్ చేయాలి. కాజా పట్టీ వచ్చేసి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఉల్టా వైపుకు వేసిన క్లాత్ని ఇలా సీదా వైపుకు రెండు మడతలుగా మడిపేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఒకటి మడపాలి, మళ్ళీ ఇంకొక మడత అనేది మనం వేసాం కదా స్టిచ్, దానిపైనకి మడిపేసుకోవాలి. ఇలా మడిపేసుకొని సమానంగా ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ క్లాత్ అనేది ఈ విధంగా లోపలికి మర్చుతున్నాను. క్లాత్ కొన ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని పక్కనే పావించ్ గ్యాప్తోని ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి, రెండు సమానంగా వచ్చాయి లేదనేది. రెండు భాగాలు సమానంగానే వచ్చాయి. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ జాయింట్ వేసుకుందాము. నార్మల్గా అయితే ఇలా బ్యాక్ పార్ట్ సీదా వచ్చేసి పై వైపు పెట్టి షోల్డర్ జాయింట్ వేస్తాం కదా, ఇక్కడ పోగులు కనిపిస్తాయి అని చెప్పేసి నేనేం చేస్తున్నానంటే ఉల్టా వచ్చేసి పై వైపుకు వేసుకొని దానిపైన ఈ ఫ్రంట్ పార్ట్ని పెట్టి ఇలా ఫ్రంట్ పార్ట్ సీదా వచ్చేసి పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఇలా స్టిచ్ వేసేసాను. ఇంకొకటి కూడా అంతే, ఇలా ఫస్ట్ ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. లాస్ట్లో వేయండి, హాఫ్ ఇంచ్ ఖర్చుతో కాదు, లాస్ట్ కొన ఎడ్జ్ పైన వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసిన తర్వాత చూడండి, ఉల్టా ఇలా తిప్పేసుకొని ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇలా వేసుకుంటే షోల్డర్ దగ్గర పోగులు వెళ్ళకుండా క్లాత్ అనేది నీట్గా ఉంటుంది. షోల్డర్ జాయింట్ దగ్గర మనకు మెయిన్ క్లాత్కి పోగులు పోగులుగా ఉంటుంది కదా, అలాంటివి బయటికి వెళ్ళకుండా ఉంటాయి. ఈ విధంగా మనము బ్లౌజ్ షోల్డర్ జాయింట్ వేసుకున్నప్పుడు ఇలా స్టిచ్ చేసేసుకోండి. పైపింగ్ వేసినప్పుడు, ఎమ్మింగ్ పట్టీ వేసినప్పుడు ఏం కాదు, కానీ ఇలా వేసుకున్నప్పుడు ఇలా వేసేయండి. ఈ బ్లౌజ్కి డిజైన్ పెట్టినందుకు నేను అలా షోల్డర్ జాయింట్ అనేది వేసాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి లోతు తీసింది ఫ్రంట్ వైపుకు ఉండేలాగా పెట్టుకొని middle point, hand middle point భుజం దగ్గర వచ్చేలాగా పెట్టుకొని అక్కడి నుంచి హ్యాండ్ జాయింట్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసిన తర్వాత మళ్ళీ ఇలా తిప్పి మళ్ళీ అటు నుంచే స్టిచ్ చేసుకుంటూ రావాలి, డబల్ స్టిచ్. ఇక్కడ భుజం దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ రెండింటిని సమానంగా పట్టుకొని స్టిచ్ వేసేసుకోవాలి. హ్యాండ్ బ్లౌజు రెండు ఖర్చు అనేది సమానంగా పట్టుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకొక స్టిచ్ కూడా వేసేస్తాం. సగం వరకు మనకు డబుల్ స్టిచ్ కాలేదు కదా, ఆ సగం వరకు ఇలా డబల్ స్టిచ్ వేసేసుకుంటే షోల్డర్ వరకు ఇప్పుడు డబల్ స్టిచ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇలానే ఇంకొక హ్యాండ్ కూడా జాయింట్ వేసేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్ వేస్తున్నాను. సైడ్ జాయింట్ వేసేటప్పుడు మనము కటింగ్లో ఖర్చు ఎంత పెట్టుకుంటామో దాన్ని బట్టి స్టిచ్ వేసేసుకోవాలి.
ఇలా ఈ విధంగా. కాదు మీకు అర్థం కాలేదు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనుకుంటే మన ఛానల్లో సైడ్ జాయింట్ ఎలా వేసుకోవాలి, బ్లౌజ్లో నుంచి కొలతలు తీసుకొని సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా ఎలా వేయాలి అనేది కూడా వీడియో అనేది ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే చూడండి, సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది. ఇక్కడ కింద హ్యాండ్ లూజ్ అనేది చెక్ చేస్తున్నాను చూడండి, కరెక్ట్గానే వచ్చింది. నేను కటింగ్లో ఎలా పెట్టానో అదే విధంగా వచ్చింది. ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత పక్కనే ఇంకొక 2 స్టిచ్లు వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా 3 లేదా 4 స్టిచ్లు వేసేసుకోండి. ఇంకొక వైపున కూడా ఇదే విధంగా జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత లాస్ట్లో ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా లాస్ట్ స్టిచ్ వేసి ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకున్నాక ఇంకొక హ్యాండ్ కూడా జాయింట్ వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ హ్యాంగింగ్ స్టిచ్ చేస్తున్నాను నేను. హ్యాంగింగ్స్ కోసం వచ్చేసి ఒక 4-4 ఇంచులు లేదా 3-3 ఇంచులు మీ ఇష్టం, అది ఎంతైనా వెడల్పుతోని క్లాత్ అనేది తీసుకొని ఇక్కడ నేను డబల్ ఫోల్డింగ్ పైన పెడుతున్నాను. ఇలా ఈ విధంగా సమోసా మోడల్ లాగా మడిపేసుకోండి. మడిపేసుకొని దాంట్లో థ్రెడ్ పెట్టి ఇలా స్టిచ్ చేసేసుకోండి. కొన అనేది లోపలికి మడపండి. ఇలా మడిపి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. థ్రెడ్ అనేది స్టిచ్ చేయడం చూపించలేదు. థ్రెడ్ స్టిచ్ చేసుకొని ఉల్టా తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా హ్యాంగింగ్స్ అనేది స్టిచ్ చేస్తున్నాను ఒక 3-4. ఇలా మన ఇష్టము, ఒకటి అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఒక 2-3 అయినా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఒక 4-4 అనేది పెట్టి స్టిచ్ చేస్తున్నాను నేను. ఈ కొన అనేది మళ్ళీ ఇలా మడపాలి. హ్యాంగింగ్ ఫస్ట్ స్టిచ్ చేసిన హ్యాంగింగ్కి దీనికి గ్యాప్ అనేది ఉండాలి. ఇలా రావాలి మనకు ఒకదానిపైన ఒకటి, ఒక ఇంచు ఇంచు పావు గ్యాప్ అలా ఉండేలాగా చూసుకోండి. మీకు ఒకటి స్టిచ్ చేస్తే అర్థమైపోతుంది ఎంత డిస్టెన్స్లో స్టిచ్ చేయాలి అనేది. ఇలా రబ్ చేసేసుకుంటే టైట్గా ఉంటుంది కుట్ట అనేది ఊడిపోకుండా. ఇలా ఈ విధంగా హ్యాంగింగ్స్ని స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను రెండింటిని స్టిచ్ వేసేసాను చూడండి. ఇలా హ్యాంగింగ్స్ అనేది రెడీ చేసుకోండి, లుక్ అనేది బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి భుజం దగ్గర నుంచి ఒక 4 ఇంచుల 3 ఇంచుల గ్యాప్తోని స్టిచ్ వేసేసుకోండి.
హ్యాంగింగ్స్ అనేది నాట్స్ చూడండి, ఇంకొక దాన్ని కూడా స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది ఫైనల్గా ఇలా ఉంది. బ్లౌజ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.